Hello everyone, welcome back to our channel AS Muchatlu. నేను ఈ మధ్యన నా చేతి వంట సిరీస్ స్టార్ట్ చేశాను కదా, సో నాకు రెస్పాన్స్ బాగానే అనిపించింది. Why not ఒక ఫుల్ లెంత్ video చేయాలి అనిపించింది, అందుకే ఈ video చేస్తున్నాను. యాక్చువల్లీ video చేస్తూ ప్యారలల్గా వంట చేయడం అనేది చాలా కష్టం. బట్ then నాకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే వచ్చింది, సంజయ్ ఇచ్చాడు మా మ్యారేజ్ డేకని. అది మ్యారేజ్ డే ముందు బుక్ చేస్తే అది లైక్ July 3rd or 4th ఆ టైంలో వచ్చింది. సో దాన్ని యూజ్ చేసుకుని నాకు వీడియోస్ చేయడం చాలా ఈజీ అవుతుంది. అండ్ మోరెవర్ మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి, వీడియోస్ తీసుకోవడానికి ఈజీగా ఉండే ఒక డివైస్ అది. సో మీకు కనుక ఆ గిఫ్ట్ ఏంటో తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మన రెసిపీ ఫర్ the day ఏంటన్నది ఫుల్ లెంత్ వీడియోలో చూసేయండి.
నాకు బేసిక్గా స్వీట్ క్రేవింగ్స్ చాలా ఎక్కువ అండి. సో ఎప్పుడు స్వీట్ అనంగానే చాక్లెటే తింటున్నాను కదా, ఏమన్నా డిఫరెంట్గా ట్రై చేద్దాము అనిపించింది. అండ్ చాలా డ్రై ఫ్రూట్స్ అయితే ఇంట్లో అలా పెట్టున్నాయి. నార్మల్గా అయితే డేట్స్ రోజు తింటాము, బట్ అంజీర్, ఈ బ్లాక్ కిస్మిస్ అండ్ ఆ సీడ్స్ అయితే మేము తినట్లేదు. Why not dry fruit laddu try చేద్దాము అనిపించింది. అలా అయితే అన్నీ కలిపి తినేస్తాం కదా, ఇష్టం ఉన్నా లేకపోయినా. సో అందుకని ట్రై చేశాను. ఇంట్లో కూడా అంతే, నేను ఒక్కొక్కసారి నాకు ఏమన్నా తినాలనిపిస్తే కిచెన్లోకి వెళ్ళి చేసేసుకుంటూ ఉంటాను. మా మమ్మీ నువ్వు ఏం చేసినా పర్లేదు, నాకు మాత్రం డబల్ పని చేయకని చెప్తూ ఉంటుంది. అది హిట్టో ఫ్లాపో పక్కన పెడితే చేయాలనుకుంటున్నాం కాబట్టి చేసేయడమే. అండ్ ఈ రోజైతే ఈ particular dry fruit laddu hit అయిందా ఫ్లాప్ అయిందా చివరి వరకు మన video చూసి మీరే చెప్పండి.